ఏయ్ మెంటల్, పిల్లలు భయపడతారు. ఏయ్ పండు, ఏయ్ ఈ మనిషికి ఏమైంది? ఏయ్
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఉన్నట్టుండి ఒక వీడియో గుర్తుకొచ్చింది ఫ్రెండ్స్. పిల్లల మీద అచ్చు మీద అయితే ఒక వీడియో తీస్తాను, క్రేజీగా ఉంటుంది. ఏంటంటే నాకు దయ్యం పట్టినట్టు ఒక వీడియో తీస్తా, ఫ్రాంక్ చేస్తా వాళ్ళ మీద. అలా అయితే ఇప్పుడు వండుకోరు, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే ఆ కెమెరా అయితే ఆ రూమ్లో పెడతా, సరేనా? చూడండి వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఫుల్ కామెడీ ఉంటుంది. నాకు దయ్యం పట్టినట్టు చేస్తా, చూద్దాం ఎట్లా భయపడతారా లేదా, ఓకేనా ఫ్రెండ్స్? చూద్దాం. కెమెరా అయితే ఇప్పుడు ఆడ సెట్ చేస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే లోపల పోతున్నా నేను. ఇక పిల్లలైతే అచ్చు అయితే వండుకోరు, లైట్లు వేసి చూపిస్తా ఫ్రెండ్స్. నన్ను చూసి మంచిగా వన్నారు పిల్లలు. ఈ కెమెరా అయితే ఇక్కడ సెల్ఫ్లో అయితే పెడతాను ఫ్రెండ్స్. పెట్టినాక చూడండి ఇక ఎట్లుంటుందో కథ ఫ్రెండ్స్. ఇప్పుడైతే కెమెరా అయితే ఇక్కడ పెడుతున్నా. ఇప్పుడైతే లైట్లు బంద్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఇక పిల్లలు అయితే అందరు వండుకోరు. ఇక చూడండి మా వీడియో లాస్ట్ వరకు చూడండి, ఓకేనా?
A few moments later.
ఏయ్ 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 పండు, ఏయ్ ఏమైంది?
ఏయ్ ఏయ్ ఏ పండు ఏమైంది? పిచ్చి లేచింది ఏంది? అంజలి, ఏ అంజలి, లో లో ఒకసారి డాడీ ఎట్లా చేస్తుందో. ఏమైంది? ఏ ఏమైంది చెప్పు. ఏయ్ ఏమైంది? ఏమైంది? ఏయ్ ఏయ్ పిచ్చిగా లేచిందా? ఏ పండు, ఏయ్ ఏ లో పిల్లలు భయపడుతుంది, ఏమైంది? ఏమైంది డాడీకి ఉన్నట్టుండి? ఏ పండు ఫోన్ టైం ఎంత అవుతుంది గిట్ల చేస్తుంది మనిషి. ఏ మెంటలా? ఏ పండు, ఏ ఏమైంది? భయం వేస్తుంది. ఏ ఏమైంది? ఏ
డాడీ
ఏ పిల్లలు భయపడుతున్నారు. ఏయ్ ఏ పండు పిచ్చి గిట్ల లేచిందా? ఏమైంది?
టైం ఎంత?
ఏం చూసి భయపడ్డాడే? ఆడేముందని ఏం లేదుగా.
టెన్ అవుతుంది.
ఏయ్ ఏయ్ మెంటలా? పిల్లలు భయపడుతున్నారు. ఏయ్ పండు, ఏయ్ ఈ మనిషికి ఏమైంది? ఏయ్ ఏలో పిల్లలు భయపడుతున్నారు, కథలు పడుతున్నావా? ఏయ్ ఏమైంది? అమ్మో నాకు భయం వేస్తుంది. ఏయ్
డాడీ డాడీ డాడీ
ఏయ్ పండు, ఏ మెంటలా? ఎందుకంటే చేస్తున్నావు? పిచ్చి గిట్ల లేచింది ఏంది? ఓవర్ యాక్షన్ చేస్తున్నావు ఏంది? ఏయ్ వెనకాల పిల్లలు చూడు ఎట్లా భయపడుతున్నారు. మెంటలా నీకేమన్నా? ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. ఏమి? ఏయ్ ఏ రాజేష్, ఏంది అయినా? అంజలి దేవుని కాడికి బొట్టు తీసుకురా పావు, ఇక్కడ కామన్ బొట్టు పెడుతున్నా. ఏ ఆ పిల్లలు ఏడుస్తున్నారు, ఆ కథలు పడుతున్నావు. ఏ ఏది ఎవరు ఎవరు రమ్మంటారు? రాను రాను అంటున్నావు.
ఏ ఏ పిల్లలు భయపడుతున్నారా? ఇగో ఇగో కామన్ బట్టి పెడతా.
ఓ ఓ
మెంటలా? అదే జాగ్రత్త, ఏ కథలు పడుతుండు, తోలు తీస్తే చక్కగా అవుతాడు. ఏయ్ అదే జాగ్రత్త ఇక్కడ, జాగ్రత్త ఇక్కడ. దయ్యం పడితే జాగ్రత్త తీసుకుని కొడితే పోతుంది. ఏది? ఏయ్ ఆగో పిల్లలు ఏడుస్తున్నారు, మెంటలా? అగో ఏయ్ లో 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 లో
ఎందుకు కొడుతున్నావే?
లో ఏంది మళ్ళీ పిచ్చోళ్ళు పిల్లలు ఏడుస్తున్నారు, ఏం కథలా?
ఏమైంది?
ఏంది ఎట్లయినా చూడు, మోహన్ చూడు ఎట్లుందో.
ఏమైంది?
మరి ఏంది మళ్ళీ పిల్లలు ఏడుస్తూ కథలు పడుతున్నావా?
దేనికి జాడ
అగో అంజలి భయపడి ఏడుస్తుంది.
జాడ కట్ల ఎందుకు తీసినావు?
మళ్ళా అని ఏంటది?
ఎప్పా
మళ్ళా వేస్తా పో పో అంట. ఎంత భయం వేస్తుంది అక్కడ. గుయ్య చూడు, చేత గటగట కొట్టుకుంటున్నాడా?
ఏలే, దేనికి భయపడుతున్నావు?
ఏమైంది?
ఏం కాలే,
పిచ్చి గిట్ల వేసింది ఏంది?
ఏం కాలే.
మరి జాగ్రత్త తీసుకొని ఇంకొక రెండు వేస్తే మళ్ళా చక్కగా అవుతావు. అరే అసలు చూడక భయం వేస్తుంది.
ఏమైంది?
ఏయ్ ఏ నువ్వు అట్లా చూడక భయం వేస్తుంది పండు. కథలు పడుతున్నావు
ఏమైంది?
నువ్వు, కథలు పడకే. ఏయ్ ఏయ్
ఎందుకు కొడుతున్నావే?
మరి ఏంది?
ఇప్పుడు ఎందుకు కొడుతున్నావు?
మళ్ళా చెప్పు తీసుకురా పని చెప్పు. ఏయ్ ఏయ్ చెప్పు తీసుకురా పని చెప్పు తీసుకొని కొడితే చక్కగా అవుతాడు. ఏం మెంటలా నీకు? గాజులు వెళ్తున్నారు ఏంది అది? పిచ్చి లేచిందా? ఏ
చూడు, కనిపిస్తుందా?
ఏం పెట్టినావు? ఫోన్ ఎందుకు పెట్టినావు? ఇప్పుడు వీడియో తీస్తున్నావు నువ్వు? ఏ వీడియో? ఏ పండు ఓవర్ యాక్షన్ చేయకు, ముందే లాస్ట్ టైం కథలు పడుతున్నావా?
ఇగో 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 ఇగో, రా రా.
ఏంది రాదా?
ఏమే
అమ్మ భయం వేస్తుందా?
ఫ్రెండ్స్, ఎలా ఉంది ఫ్రెండ్స్?
ఏంది ఫేస్ ఎలా ఉంది?
ఫ్రెండ్స్ ఎట్లా చేసిన యాక్టింగ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
యాక్టింగ్ ఫ్రెండ్స్ చూడండి, దయ్యంలా అంట యాక్టింగ్ చేసిండు. పోరాడు భయపడుతున్నారా?
అంజలి రా, ఇట్రా.
ఏమై
అంజలి భయపడుతుంది అలా.
ఫ్రెండ్స్ కామెంట్ చేయండి ఎట్లుందో మా వీడియో, భయపడ్డారా లేదా? నానైతే ఇక చీపురుతో కొట్టింది ఫ్రెండ్స్. పట్ట పట్ట
మళ్ళీ దయ్యం పడితే చీపురుతోనే కొడతారు మళ్ళా.
పట్ట పట్ట కొట్టినావు కదే.
మళ్ళా అబ్బా అబ్బా అంటే భయం కాదా మళ్ళా? నిజంగా ఏమన్నా వస్తే
ఎందుకు రాలే? రా దోస్త్ రా, నా ఎంబడి రా.
ఏ పిచ్చి
ఎట్లయింది? ఏమైంది?
ఇవి మాకు అవన్నీ ఇట్లా ఇవి నుంచున్నాయి, భయం వేసింది దాదా దాదా అంటే భయం కాదా మళ్ళా?
ఎందుకు ఎందుకు భయం అవుతుంది నీకు?
కథలు పడకు.
నిద్ర పోయింది ఏంది?
నిద్రపోయినా అయినా నువ్వు ఆ వీడియో తీసుడు.
మంచిగా అన్నారుగా, అందుకనే వీడియో తీసిన.
ఏం చేయమంటున్నారు? పనుకోకూడదు వాన పడుతుంటే. లే ఏ పోవడానికి భయపెట్టేకు. అరే రాత్రి అంతా భయపడతారు పోవడాలు, ఏమనుకుంటున్నావు?
ఫ్రెండ్స్ మా వీడియో ఎట్లయిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో అయితే సక్సెస్ అయింది అనుకుంటున్నా. ఓకే ఫ్రెండ్స్, బాయ్.
జాకెట్తో మంచి పడ్డాయి ఫ్రెండ్స్. రాజేష్కి ఇట్లా మస్తు గట్టిగా పడ్డాయి, ముడ్డి మీద అయితే మస్తు గట్టిగా వేసిన,
గట్టిగా కొట్టింది ఫ్రెండ్స్.
మస్తు పడ్డది ముడ్డి మీద అయితే గట్టిగా.
Okay friends, bye.